మహిళలకు ఒక గుడ్ న్యూస్, భారీగా తగ్గిన బంగారం రేట్లు. ఈ విషయం తెలుసుకున్న మహిళలు బంగారం షాప్ ముందు క్యూ లైన్లు కడుతున్నారు. ఎందుకంటే అంత భారీగా తగ్గింది. ఆకాశమే హద్దుగా దూసుకుపోయిన బంగారం ధరలు ఒక్కసారిగా తగ్గుముఖం పడుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ తర్వాత బంగారం ధరలు కనీ విని ఎరగని రీతిలో పతనమవుతున్నాయి. ఒకానొక సమయంలో గోల్డ్ రేట్ ఎనభై వేలు మార్కును దాటేసిన ఇప్పుడు తులం బంగారం ధర ప్రస్తుతం డెబ్బై వేల లోపు నమోదవుతుంది. శుక్రవారం దేశంలోని దాదాపు అన్ని ప్రధాన నగరాలలో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయలకు చేరింది. దీంతో చాలా రోజుల తర్వాత తులం బంగారం ధర డెబ్బై వేల లోపు నమోదైంది. అయితే రానున్న రోజుల్లో పెళ్లిళ్ల సీజన్ కావడంతో బంగారం కొనుగోలుకు ఇదే సరైన సమయంగా నిపుణులు భావిస్తున్నారు. మరి ఈ రోజు దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. దేశ రాజధాని న్యూఢిల్లీలో పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై నాలుగు వేల నూట నలభై ఉండగా, అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై నాలుగు వద్ద కొనసాగుతుంది. నేడు ఈ బంగారం ధరలు తెలుగు రాష్ట్రాల విషయానికి వస్తే హైదరాబాద్లోని శుక్రవారం పది గ్రాముల ఇరవై రెండు క్యారెట్ల గోల్డ్ ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది వద్ద కొనసాగుతుంది. అదే బంగారం ధర విజయవాడ విషయానికి వస్తే పది గ్రాముల తులం బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఉండగా, ఇంకా ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది రూపాయల వద్ద ఉంది. అదే బంగారం ధర విశాఖపట్నంలో పది గ్రాములు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అరవై మూడు వేల తొమ్మిది వందల తొంభై వద్ద కొనసాగుతుండగా, అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల పది వద్ద కొనసాగుతుంది. దేశంలో వెండి ధర కూడా చాలా తగ్గింది. కిలో వెండిపై ఈ రోజు కూడా వంద రూపాయలు తగ్గింది. హైదరాబాద్, చెన్నై, కేరళ, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల వద్ద కొనసాగుతుంది. గత నెలలో పోల్చుకుంటే ఈ నెలలో భారీగా పతనమైంది ఈ బంగారం ధరలు.